సంపద సృష్టిస్తానని ప్రజలను మభ్యపెట్టి అధికారం చేపట్టిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు అప్పుల సృష్టిలో సరికొత్త రికార్డులు నెలకొల్పుతున్నారు. ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంక్ సెక్యూరిటీల వేలం ద్వారా వేల కోట్లు అప్పు చేయడాన్ని ఆయన ఒక విధిగా మార్చుకున్నట్లు కనిపిస్తోంది. తాజాగా ఈ మంగళవారం కూడా చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల కోట్లు అప్పు చేసింది. దీంతో గత పదహారు నెలల పాలనలోనే మొత్తం అప్పు రెండు లక్షల పదకొండు వేల కోట్లకు చేరింది. దేశంలోనే అత్యధిక అప్పులు చేసిన జాబితాలో చేరిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నిలిచారు. ఈ లెక్కలు చూస్తుంటే ఆయన అప్పుల్నే సంపద సృష్టిగా భావిస్తున్నారా అనే విమర్శలు ప్రజల నుండి వెల్లువెత్తుతున్నాయి. ప్రజలు కూటమి ప్రజా ప్రతినిధులను తామిచ్చిన హామీల అమలు గురించి ప్రశ్నిస్తే ముందు సంపద సృష్టించిన తర్వాతే అని వారు దాటవేస్తున్నారు. అయితే ప్రభుత్వం చేస్తున్న అప్పులు మాత్రం ప్రజల సంక్షేమం కంటే టీడీపీ నాయకుల పాత బిల్లుల చెల్లింపులకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. చేస్తున్న వేల కోట్ల అప్పులో భాగంగా రెండు వేల పద్నాలుగు నుండి పెండింగ్లో ఉన్న సుమారు నాలుగు వందల కోట్ల విలువైన టీడీపీ నాయకుల పాత బిల్లులను చెల్లించాలని ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. ప్రజల కష్టాల కోసం కాక తమ పార్టీ నేతల బిల్లుల కోసం లక్షల కోట్ల అప్పులు చేయడంపై రాష్ట్ర ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం చేసిన మొత్తం రెండు లక్షల పదకొండు వేల కోట్ల అప్పుల్లో లక్ష ముప్పై ఐదు వేల ఏడు వందల కోట్లకు పైగా బడ్జెటరీ అప్పులే ఉండడం రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి అద్దం పడుతుంది. రాష్ట్రాన్ని చంద్రబాబు అప్పుల కుప్పగా మార్చేస్తున్నారని, భవిష్యత్తు తరాలపై పెనుభారం మోపుతున్నారని ప్రతిపక్షాలతో పాటు సామాన్య ప్రజలు కూడా దుమ్మెత్తిపోస్తున్నారు. సమస్య అప్పు చేయడం కాదు, అప్పును ఉత్పాదకత పెంచే రంగాలపై ఖర్చు చేయకపోవడం. ఈ అప్పుల పర్వం ఇలాగే కొనసాగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం ఉందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో సంపద సృష్టి ఎప్పుడు మొదలవుతుంది, అప్పుల పర్వానికి ముగింపు ఎప్పుడు అనే ప్రశ్నలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.